క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాత. ప్రియులారా, ఇతరుల గురించి ప్రార్థించకపోవడం పాపమని లేఖనం సెలవిస్తుంది. నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవా దేవునికి విరోధంగా పాపం చేసిన వాడు నగుదును. మొదటి సమూయేలు పన్నెండు ఇరవై మూడు. ప్రియులారా, మన తలంపులు ఎలా ఉంటాయంటే, నేనేమి వ్యభిచారం గాని, దొంగతనం గాని, నరహత్య గాని చేయటం లేదు కదా, నేనేమి పాపం చేయడం లేదు అనుకుంటాము. అదే సమయంలో సాతాను వేరే వాళ్ళని నీకు చూపించి వారికంటే నీవే పరిశుద్ధంగా ఉన్నావని చెప్పి మనల్ని ఇంకా పాపంలోనే కొనసాగేటట్లు ప్రయత్నం చేస్తాడు. మనం పాపమని తెలిసి కూడా చేసే పనులు కొన్ని అయితే, పాపం అంటే ఏమిటో తెలియకుండా చేసే పనులు మరికొన్ని. అట్లాంటి వాటిలో ఇతరులను గూర్చి ప్రార్థించకపోవడం ఒకటి. మనం ప్రార్థించేటప్పుడు మన ప్రార్థన ఎప్పుడూ కూడా మనము, మన కుటుంబం అంటూ మన చుట్టూనే తిరుగుతుంది. మన ప్రార్థనలో ఇతరుల అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వం. కానీ ఇతరులను గురించి ప్రార్థించకపోవడం పాపము. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, అట్లే నిన్ను వలె నీ పొరుగు వారిని గూర్చి ప్రార్థించుము. మన పొరుగు వారిని గూర్చి ప్రార్థించలేకపోతున్నాం అంటే వారిని ప్రేమించలేకపోతున్నామనే కదా అర్థం. నశించిపోతున్న ఆత్మల పట్ల మనకు భారం లేకపోతే వారి నాశనానికి మనము ఒక కారణమే కదా. మనము సువార్త ప్రకటించలేకపోవచ్చు, కానీ ప్రకటించే సేవకుల కొరకు ప్రార్థించాల్సిన భారం మనకు లేదా? ప్రార్థించే భారం మనకు లేకపోతే మనం పాపం చేసిన వారమే. పాపం చేసిన వారమైతే పరలోక ప్రవేశం లేదు. కనుక నేనేస్తమా, నేడే ఒక తీర్మానం తీసుకుందాం, భారం కలిగి ప్రార్థిద్దాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృపాధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మరణాత.